హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం బ్లౌజ్కి సింపుల్గా థ్రెడ్ పైపింగ్ ఎలా వేసుకోవాలనేది చూద్దామండి. నేను ముందుగానే ఈ థ్రెడ్ అనేది నాకు హ్యాండ్కి అలానే నెక్కి సరిపడా మెజర్ చేసుకున్నాను. అలానే ఇలా గోల్డ్ కలర్ అంటే లైట్ గోల్డ్లో నాకు ఇలా వర్క్ వచ్చిందండి. బ్లౌజ్లో శారీలో వచ్చేసి శారీ బ్లౌజ్ సేమ్ కలరు, కానీ దానిపైన గోల్డ్ కలర్ వర్క్ రావడం వల్ల నేను గోల్డ్ కలరు క్లాత్ అనేది తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత నేను పైపింగ్ వేయడం కోసము ఇలా రైట్ సైడ్ పాదాన్ని యూజ్ చేస్తున్నాను. మీరు మీ చేతి వాలును బట్టి ఈ పాదాన్ని అనేది మార్చుకోండి. నేను వచ్చేసి రైట్ సైడ్ పాదాన్ని ఫిట్ చేసుకున్నాను. ఇలా ఫిట్ చేసుకున్నాం కదా, చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనం ఇందులో లోడింగ్ చేసుకున్నాం. ఒక పావించు మనం క్లాత్ ఈ థ్రెడ్ కవర్ అయ్యేలాగా లోడింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఏమింగ్ టైప్లో ఉంటుందండి ఈ పైపింగ్ అనేది. ఇలా క్లాత్ని ఇందులో థ్రెడ్ని అనేది ఇందులో పెట్టేసి ఒక పావించు క్లాత్ ఆ థ్రెడ్ని కవర్ చేయాలి. ఇలా కవర్ చేసామంటే మనకు మిగిలిన బ్యాలెన్స్ క్లాత్ వచ్చేసి హెమ్మింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అదే మనం థ్రెడ్ పైపింగ్ వేసుకున్నామనుకో, ఇన్విజిబుల్ పైపింగ్ వేసుకున్నామంటే మిడిల్లో పెట్టి కుట్టేస్తాం కదా. ఇది అలా కాదండి, హెమ్మింగ్ కోసం కాబట్టి ఒక చివర్లో ఒక పావించు మాత్రం ఫోల్డింగ్ చేసి కుడితే మిగిలినది మన హెమ్మింగ్ కోసం యూజ్ అవుతుంది. నేను వచ్చేసి మూడు రకాలుగా వేస్తానండి పైపింగ్. ఒకటి వచ్చేసి ఇలా హెమ్మింగ్ లాగా వేస్తాను, ఒకటి వచ్చేసి ఇన్విజిబుల్ వేస్తాను, మరొకటి వచ్చేసి మన ఇన్విజిబుల్ లాగే లోడింగ్ చేసేసి అది మధ్యలో పెట్టేసి హెమ్మింగ్ పట్టీతోటి ఒక పైపింగ్ అనేది వేస్తానండి. ఇది వచ్చేసి నేను ఈ క్లాత్ తోటే హెమ్మింగ్ వేసేలాగా చేస్తున్నాను కాబట్టి ఒక చివర్లో ఇలా క్లాత్ని ఒక పావించు క్లాత్ని ఈ థ్రెడ్ను కవర్ చేస్తూ లోడింగ్ చేస్తున్నాను. ఈ లోడింగ్ చేసేటప్పుడు మనము ఈ నిడిల్ అనేది మన ఈ థ్రెడ్కి దగ్గరలో పడితేనే, అంటే స్టిచ్చెస్ థ్రెడ్కి దగ్గరలో పడితేనే ఈ పైపింగ్ అనేది టైట్గా వస్తుంది. అలా టైట్గా వస్తేనే మనకి పైపింగ్ నీట్గా చూడ్డానికి లుక్ ఉంటుంది. కొన్ని మిషన్లకు అనేది ఇలా రాదని చాలామంది అంటుంటారండి, అనంగా విన్నాను నేను. అలా ఎందుకు వస్తుందంటే మిషన్కి సెట్టింగ్ ఉండదు. నేను ఆల్రెడీ ఇది పెద్ద మిషన్ అండి నాది, షాప్లో మిషన్ అయితే పెద్దదే ఉంటుంది. దీనికి పాదం మార్చి సరిపోతుంది, సెట్టింగ్ ఏం చేయనవసరం లేదు. అదే ఇంట్లో మిషన్ అయితే నాకు లూజ్ వస్తుంది. ఇలానే ఒకే పాదం సెట్ చేసి వదిలేసానంటే థ్రెడ్ పైపింగ్ అంత నీట్గా రాదు. దానికి వచ్చేసి నేను పాదం సెట్ చేయగానే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి ఇలా పాదాన్ని అనేది ఇలా క్రాస్ చేస్తాను, అప్పుడు నాకు టైట్గా వస్తుంది. ఈసారి నేను ఇంట్లో పైపింగ్ చేసినప్పుడు అది ఎలా సెట్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇప్పుడు వచ్చేసి మనం ఇది పూర్తిగా లోడింగ్ చేసేసాం కదా, పావించు క్లాత్ను కవర్ చేస్తూ థ్రెడ్ను పావించు క్లాత్ తోటి కవర్ చేసి చేసాం కదా. ఇప్పుడు ఇది బ్లౌజ్కి ఎలా పెట్టి స్టిచ్ చేయాలనేది ఇప్పుడు చూద్దాం.
ఇలా ఉంది కదా. ఇది రెండు వీడియోలు విడివిడిగా ఉన్నాయండి, నేను చూసుకోలేదు. ఒకటి ఇలా ఒకటి అలా వచ్చేసింది, సారీ అండి. మీకు చూడ్డానికి కన్ఫ్యూజ్గా ఉంటుందేమో, కొంచెం అడ్జస్ట్ అయ్యి చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇలా లోడింగ్ చేసిన ఈ క్లాత్ని ఇలా ఈ మన ఉల్టా పార్ట్ ఉంది కదా, ఇలా అడుగు సైడ్లో పెట్టాలి. అంటే ఫోల్డింగ్ చేసిన క్లాత్ని అడుగులో పెట్టేసుకొని సీదా పార్ట్ని ఇలా పైకి పెట్టాలి. ఇలా పెట్టినప్పుడు ఇది ఒక పావు ఇంచు క్లాత్ ఇలా కవర్ అయ్యేలాగా మనం ఈ పైపింగ్ అనేది వేసుకోవాలని. అంటే మనం నెక్ పీస్ వేసినప్పుడు ఎంత క్లాత్ తీసుకుంటామో అంతే తీసుకోవాలి. ఇది తీసుకునేటప్పుడు ఈ మన థ్రెడ్ ఉన్నది వచ్చేసి బ్లౌజ్ సైడ్ వచ్చేలాగా, ఈ వేస్ట్ పీస్ వచ్చేసి మిషన్ సైడ్. కరెక్ట్గా చెప్పాలంటే రైట్ సైడ్ థ్రెడ్ రావాలి, సారీ అండి లెఫ్ట్ సైడ్ థ్రెడ్ రావాలి. రైట్ సైడ్ వచ్చేసి వేస్ట్ క్లాత్ వచ్చేలాగా పెట్టామంటే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇలా పెట్టేసుకొని సేమ్ ఇదే పావించు ఖర్చుతోటి మొత్తం కుట్టేసుకోండి. ఇలా పావించు ఖర్చుతోటి టోటల్గా కుట్టేసుకోవాలి. ఇలా చాలా ఈజీ అండి థ్రెడ్ పైపింగ్. మనం ఒకటి రెండు బ్లౌజులు వేసేవరకు అయితే కొంచెం కష్టంగా అనిపిస్తుంది, కానీ వేగ వేగ హెమ్మింగ్ అంటే నాకు ఈ థ్రెడ్ పైపింగ్ వేయడమే ఇష్టంగా ఉంటుంది. ఎందుకంటే చూడ్డానికి లుక్ బాగుంటుంది కదా. అలా అని నేను ఫ్రీగా అయితే వేయనండి, కంపల్సరీ 50 రూపీస్ అనేది పైపింగ్ వేస్తే ఎక్స్ట్రాగా ఛార్జ్ చేస్తాను. ఫ్రీగా అయితే వేయను. మనకి కొంచెము హెమ్మింగ్కి నార్మల్ హెమ్మింగ్ వేయడానికి పైపింగ్ వేయడానికి ఒక 10 మినిట్స్ లేదా 5 మినిట్స్ అనేది తేడా వస్తుంది టైం, ఒక 5 మినిట్స్ అయినా వస్తుంది. అదే కొత్తగా వేసేవారికి 15 మినిట్స్ కూడా వేస్ట్ అవుతుంది, ఒక 15 నిమిషాలు కూడా వేస్ట్ అవుతుంది కదా. ఆ టైం ఎందుకు వేస్ట్ చేసుకోవడం మనము. అలానే థ్రెడ్ కొనాలి, క్లాత్ కొనాలి కదా, దానికోసం వచ్చేసి నేను 50 రూపీస్ అనేది ఎక్స్ట్రాగా తీసుకుంటాను. ఇలా మొత్తం పావించు ఖర్చుతో కుట్టేసుకున్నాం కదా. ఇలా కుట్టిన తర్వాత చూడండి, ఇప్పుడు ఈ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చును అనేది ఇలా పెట్టేసుకొని ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేయండి. మనము ఈ ఫోల్డ్ చేసేటప్పుడు ఈ ఖర్చు అనేది ఈ క్లాత్లోకి రావాలి. ఇలా ఫోల్డ్ చేసిన క్లాత్లోకి మనం ముందు పెట్టిన ఖర్చు అనేది మొత్తం ఇలా వస్తే మనకి స్టిఫ్గా ఉంటుంది క్లాత్, చూడ్డానికి కూడా లుక్ వస్తుంది. ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇలా థ్రెడ్ ఆనుకొని కుట్టు వచ్చేలాగా కుట్టు వేయండి. ఈ ఫోల్డింగ్ కూడా పావించి ఉండేలాగా చేయండి. ఎక్కువగా చేశారంటే హెమ్మింగ్ పెట్టినప్పుడు అంత లుక్ ఉండదు. ఒక పావించు ఖర్చు ఇలా ఫోల్డ్ చేస్తూ మొత్తం కుట్టేసుకోండి. చూసారు కదా, ఇలా ఇలా టోటల్గా కుట్టేసుకోవాలి. నాది వాయిస్ సరిగా రావట్లేదండి, ఒక 1 వీక్ అవుతుంది నాకు ఫీవర్ రావట్టి, అందుకే వీడియోస్ కూడా ఏం పెట్టలేదు. వాయిస్ క్లియర్గా వస్తలేదు అనేసి పెట్టట్లేదు. ఈరోజు కొంచెం బాగుందన్నట్లు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కానీ కరెక్ట్గా మాటలు వస్తలేవు. ఇలా మొత్తం ఖర్చు కవర్ చేస్తూ, ఖర్చు ఇందులోకి వచ్చేలాగా కవర్ చేస్తూ ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టు వేయాలి.
నేనైతే మాత్రం కంపల్సరీ ఇలా పైపింగ్ వేస్తే 50 రూపీస్, అలానే ఇన్విజిబుల్ వేస్తే 70 రూపీస్ అనేది ఛార్జ్ చేస్తాను. మీరు కూడా మీ ఏరియాని బట్టి అమౌంట్ అనేది తీసుకోండి. ఫ్రీగా అయితే ఎవరికి వేయకండి. ఫ్రీగా వేస్తే ప్రతి ఒక్కరు వేయించుకుంటారు, కానీ మనకు క్లాత్, థ్రెడ్ అలానే మన టైం అనేది వేస్ట్ అయిపోతుంది కదా. నార్మల్ బ్లౌజ్కి దీనికి అనేది లుక్ బాగుంటుంది కాబట్టి వాళ్ళు కూడా మనీ అనేది ఎక్స్ట్రా ఛార్జ్ చేయాల్సింది వస్తుంది. చెప్పండి, మాకు ఇంత టైం పడుతుంది, క్లాత్ కొనాలి, థ్రెడ్ కొనాలి, మీకు ఇష్టం ఉంటే ఇస్తాం, లేదంటే లేదనండి. మనం మొహమాటం కొద్ది ఒక బ్లౌజ్ రెండు బ్లౌజులు వేసిస్తామండి, కానీ అందరితో వదలరు కదా, ప్రతి బ్లౌజ్ ఏమనే అడుగుతారు. కాబట్టి మనం ఎక్స్ట్రా మనీ పెట్టేసుకున్నామంటే ఇష్టం ఉంటే వేయించుకుంటారు, లేదంటే నార్మల్ కుట్టేయమంటారు. ఇలా మొత్తం ఇలా ఫోల్డ్ చేసి కుట్టాం కదా. ఈ కుట్టిన తర్వాత దీన్ని ఉల్టా సైడ్ తిప్పేసుకొని ఎక్స్ట్రా ఏమైనా క్లాత్ ఉండిందంటే దాన్ని మొత్తాన్ని కట్ చేసుకోండి. ఇలా ఇలా కట్ చేసుకొని చూడండి, మీకు ఈ ఫోల్డింగ్కి ఇలా ఫోల్డ్ చేసి హెమ్మింగ్ చేస్తే మీకు ఈ క్లాత్ బయటికి రాదన్న చోట వదిలేయండి, వస్తుంది అన్న చోట ఇలా కట్ చేయండి. నాకు అక్కడక్కడ ఉందండి ఎక్స్ట్రా క్లాత్, దీన్ని మొత్తాన్ని ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇలా ఇది మనం కట్ చేయకపోయామంటే హెమ్మింగ్ చేసిన తర్వాత ఇది బయటకు వస్తే మనకు అంత నీట్ ఫినిషింగ్ ఉండదు. కాబట్టి ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత దీన్ని ఇలా ఉల్టా తిప్పేసుకొని అంత ఫోల్డ్ చేసి హెమ్మింగ్ పెట్టామనుకోండి, అంటే ఈ ఖర్చుని ఇలా అడుక్కు ఫోల్డ్ చేసేసుకొని హెమ్మింగ్ చేసుకుంటే మనకు బ్లౌజ్ అనేది చాలా బాగుంటుంది. హెమ్మింగ్కి పైపింగ్కి చూడ్డానికి చాలా లుక్ ఉంటుంది కదండి, దానికోసమే మేము ఎక్స్ట్రా మనీ అనేది తీసుకుంటామని చెప్పేయండి. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.